Hi friends, welcome to PV Bytes. మీకు అందరికీ తెలుసు, అక్టోబర్ 23 నుంచి Flipkart, Amazon sale start అవబోతున్నాయి. ఈ సేల్స్లో ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయి. చాలా ఐటమ్స్ పై 80% వరకు డిస్కౌంట్ వస్తుంది. ఇంత తక్కువ ధరకి ఎలా ఇవ్వగలుగుతున్నారు? ప్రతి పాయింట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. జస్ట్ ఇమాజిన్, సంవత్సరం క్రితం 1,10,000 పెట్టి ఒక ఫోన్ కొన్నారు. నెలకు 5,000 చొప్పున 2 ఇయర్స్కి ఈఎంఐ పెట్టుకున్నారు. చాలా హ్యాపీగా ఫోన్ యూజ్ చేస్తున్నారు. ఒక సంవత్సరం తర్వాత అదే ఫోన్ సేల్లో 70,000 దొరుకుతుంది. ఆ ఫోన్ ఏంటో తెలిస్తే కింద కమెంట్ చేయండి. ఈ సంవత్సర కాలంలో మీరు కట్టిన ఈఎంఐ ఎంతో తెలుసా? అక్షరాల 60,000. ఈ 60,000కి ఇంకో 10,000 యాడ్ చేస్తే ఇప్పుడు కొత్త ఫోన్ వస్తుంది. మీరు మాత్రం ఇంకా 50,000 ఈఎంఐ కట్టాలి. ఒకవేళ అది కనుక నో కాస్ట్ ఈఎంఐ కాకపోతే. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, Flipkart, Amazon లో నేరుగా వస్తువులు అమ్మవు. అవి సెల్లర్లకి తమ ప్లాట్ఫామ్ ఉపయోగించుకొని వస్తువులు అమ్ముకునే ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, అమీర్పేట్ లాంటి ఏరియాలో మీకు షాపింగ్ మాల్ ఉందనుకోండి. అందులో షాప్స్ మీరు ఎలా అయితే రెంట్కి ఇస్తారో, ఈ ప్లాట్ఫామ్స్ కూడా అలానే సెల్లర్స్ కి వాళ్ళ వస్తువులు అమ్ముకునే ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తాయి. ఈ సైట్ లో సెల్లర్స్ మీ ప్రోడక్ట్స్ ఫోటోలు పెట్టుకొని ఆ ప్రోడక్ట్స్ ని కస్టమర్స్ వరకు తీసుకెళ్తాయి. మీరు ఎలా అయితే రెంట్ తీసుకుంటారో అలాగే ఈ సెల్లర్స్ నుంచి కమిషన్ తీసుకుంటాయి. ఈ సేల్స్ లో అమ్మకాలు ఎక్కువ జరుగుతాయి కాబట్టి ఇలాంటి కమిషన్ ద్వారానే వాళ్ళకి లాభాలు వస్తాయి. మీరు కరెక్ట్ గా గమనిస్తే అన్ని వస్తువుల మీద 80 to 90% discount ఉండవు. కొన్ని ఐటమ్స్ ని సెలెక్ట్ చేసుకొని వాటి మీద మాత్రమే భారీ డిస్కౌంట్లు ఇస్తారు. వాటిని ఎక్కువగా ప్రమోట్ చేస్తారు. ఈ ఐటమ్స్ కస్టమర్ని అట్రాక్ట్ చేసే టీజర్ లా పనిచేస్తాయి. ఇందులో చాలా వరకు ఎవరు కొనటానికి ఇంట్రెస్ట్ చూపించని మిగిలిపోయిన స్టాక్ అమ్ముకోవడానికి చూస్తాయి. కానీ కస్టమర్లు మాత్రం డిస్కౌంట్ అనే పదానికి అట్రాక్ట్ అవుతారు. ఆఫర్లు చూసి వెబ్సైట్కి వచ్చిన కస్టమర్లు డిస్కౌంట్ లేని వస్తువులను కూడా కొంటారు. ఎటు చూసినా లాభమే. కొన్ని సందర్భాల్లో సేల్స్ కి ముందు ధరలు పెంచి ఆపై పెంచిన ధరలపై డిస్కౌంట్ ఇస్తారు. ఇది వినియోగదారులకి భారీ డిస్కౌంట్ గా కనిపించినప్పటికీ వాస్తవానికి అది డిస్కౌంట్ కాదు. ఇది ఒక బిజినెస్ టెక్నిక్. నా దగ్గర పవర్ బ్యాంక్ ఉందనుకోండి, దాన్ని నార్మల్ టైంలో 10% డిస్కౌంట్ కి 900 కొన్నాను. అదే ఐటమ్ ఇప్పుడు 50% డిస్కౌంట్ కి 1000 రూపాయలకి వస్తుంది. అంటే 1000 ఉన్న ప్రైస్ 2000కి పెంచి 50% డిస్కౌంట్ ఇస్తున్నారు. అన్నిటితో పాటు ఇవి సేల్ అయిపోతూ ఉంటాయి. చివరికి మోసపోయేది మనమే. ఇంకో విషయం ఏంటంటే, ఈ-కామర్స్ సంస్థలు బ్యాంకుల క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డులపై అడిషనల్ డిస్కౌంట్ ఇస్తూ ఉంటాయి. కొన్ని కార్డులకైతే నో కాస్ట్ ఈఎంఐ కూడా ఇస్తూ ఉంటాయి. అంటే ఇంట్రెస్ట్ పే చేయాల్సిన అవసరం లేదు. దీని వెనక ఓ రహస్యం ఉంది. జనాలు ఈ కార్డు ఆఫర్ చూసి క్రెడిట్ కార్డులు తీసుకోవడం మొదలు పెడతారు. క్రెడిట్ కార్డ్ సేల్స్ పెరుగుతాయి. సో బ్యాంకుల నుంచి కూడా ఈ-కామర్స్ సైట్స్ కమిషన్ తీసుకుంటాయి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఈ నో కాస్ట్ ఈఎంఐ అనే కాన్సెప్ట్ పెద్ద ట్రాప్. ఆల్రెడీ పెంచిన ధరలపై నో కాస్ట్ ఈఎంఐ అనే బోర్డు తగిలించి జనాల నుంచి దండుకుంటాయి. ఈ ఈ-కామర్స్ సైట్స్ జనాలనే కాదు, సెల్లర్స్ కూడా చీట్ చేస్తున్నాయి. వాళ్ళ వెబ్సైట్ లో ఏ ప్రోడక్ట్స్ అయితే ఎక్కువగా సేల్ అవుతున్నాయో వాటిని నేరుగా తయారు చేయడం మొదలుపెట్టాయి. తయారు చేయడమే కాదు, తక్కువ ధరకే అమ్ముతున్నాయి. దీనివల్ల సెల్లర్స్ కూడా నష్టపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంపెనీ టైప్ సి డేటా కేబుల్ ని 100 రూపాయలకి అమ్ముతుంది అనుకోండి. ఆ డేటా కేబుల్స్ నెలకి 1,00,000కు పైగా సేల్ అవుతున్నాయి. దీన్ని గమనించిన ఈ-కామర్స్ సైట్స్ బేసిక్స్ అనే బ్రాండ్తో సేమ్ డేటా కేబుల్ని యాజ్ it is తయారు చేసి 80 రూపాయలకి అమ్ముతున్నాయి. దీని వలన రెండు సేమ్ క్వాలిటీ ఉండడంతో జనాలు 80 రూపీస్తో కొంటారు. దీని వలన సెల్లర్స్ కూడా నష్టపోతున్నారు. మన ఇండియన్స్ చెప్పిన ధరకి ఎప్పుడు కొనరు, ఖచ్చితంగా బేరాలు ఆడుతారు. 100ది 50 రూపాయలకి అడుగుతారు, 10 రూపాయలు 5 రూపాయలకి అడుగుతారు. బేసిక్గా వాడు అమ్మని అమ్మకపోని బేరాలు ఆడడం మాత్రం కామన్. వాడు స్టార్టింగ్ చెప్పిన ధర కన్నా తక్కువ కొంటే అదో సాటిస్ఫాక్షన్. ఈ లాజిక్ని బేస్ చేసుకుని ఆఫర్స్ అనగానే షాపింగ్ మాల్కి క్యూ కడుతూ ఉంటారు. ఎప్పుడైనా ఆ వస్తువు మనకు కావాలనుకున్నప్పుడు కొనుక్కోవాలి, ఎవరో ఆఫర్స్ పెడుతున్నారని కొనుక్కోవడం కాదు. మనకి నిజంగా వస్తువు అవసరం అయితే దానికోసం ఎంత పెట్టినా పర్లేదు. ఎవరో తగ్గించి అమ్ముతున్నారని కొనుక్కుంటే చివరికి మోసపోయేది మీరే. ఈ చిన్న లాజిక్ తెలిస్తే ఈ సేల్స్లో ఎక్కువ సేవ్ చేసుకున్నది మీరే అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Praveen signing off. Jai Hind.